వికారాబాద్ జిల్లా పరిగిపట్నంలో పండుగల సాయన్న జయంతి కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పలువురు పెద్దలు, వివిధ సంఘాల నాయకులు పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఆయన నిజ పాలనకు వ్యతిరేకంగా చేసిన పోరాటాలను చరిత్రను కనుమరుగు చేశారని అన్నారు. మోహరం రోజు నాడే పండుగల సాయన్న జయంతిని చేయడం ఆనవాయితీగా వస్తుంది. యావత్ బహుజన బిడ్డలందరికీ పండుగల సాయన్న జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
ఏంటంటే ఈ పండుగల సాయన్న అనేది ఎక్కడో మన ఎక్కడో పుట్టింది కాదు, మన దగ్గర ప్రాంతం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఈయన జన్మించిండు. ఈయన యాక్చువల్గా ఏంటంటే దేశ్ముఖ్ పెత్తందారులు.
అందరు కూడా ఈ రోజు ఎందుకంటే పార్టీలకు అతీతంగా అందరు కూడా రావాలి, అన్ని వర్గాలు రావాలి అనే ఉద్దేశంతో అందరు కూడా ఆహ్వానం పంపించడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే పండుగల సాయన్న నిజంగా కూడా పేదవారి గురించి, ఎవరైతే అన్నం లేదో వాళ్ళ గురించి పోరాడినటువంటి వ్యక్తి, ఎక్కడైతే ధనికులు ఉన్నారో, భూస్వాములు ఉన్నారో, పెత్తందారులు ఉన్నారో వాళ్ళందరి నుంచి మరి ఎదిరించి పోరాడి అక్కడ ఉన్నటువంటి ధనాన్ని కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే వడ్లు కానీ, బియ్యం కానీ, పండ్లు కానీ, కూరగాయలు కానీ అవన్నీ కూడా అక్కడి నుంచి తీసుకెళ్లి మరి పేదవారికి పంచిపెట్టి పండుగల దగ్గర చేసేవారు. అందుకే ఆయనను పండుగల సాయాన్ని అన్నారు. ఆయన ఎక్కడ పోతే అక్కడ పండుగ అనేది ఏర్పడిన సందర్భంగా ఆయన ఒక వాతావరణాన్ని సృష్టించి ఆయన ఇంటి పేరే పండుగల సాయన్నగా ఆయన పేరు సంపాదించుకోవడం జరిగింది. అంటే ఇటువంటి మానవీయత ఉన్నటువంటి పండుగల సాయన్న గారి ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా సాధించాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పండుగల సాయన్న గారిని మరి అందరూ కూడా ఆ ఏదైతే ఆదర్శంగా తీసుకుంటా అన్నారు. అందువల్ల మనం కూడా తప్పకుండా ఎవరైతే అన్యాయం చేస్తారో వారందరికీ ఎదిరించాల్సిన అవసరం ఉంది. అప్పుడే నిజంగా మనకు న్యాయం జరుగుతుంది. ఎప్పుడైతే పండుగల సాయన్న కోరుకున్నది కూడా మరి సిద్ధించడం జరుగుతుంది.